హాయ్. పొగిడేవాడికి తిట్టేవాడికి తేడా ఏంటంటే, పొగిడేవాడికి ఎప్పుడు నమ్మకూడదు అంటారు. ఎందుకంటే పొగిడేవాడు మన లోపాలని వాస్తవాల్ని దాచిపెట్టేసి వాడి పని అయిపోవడం కోసం ఏదో ఒకటి కబుర్లు చెప్తాడు. కానీ తాగుబోతూ తిట్టేవాడు ఏం చేస్తాడంటే వాస్తవాలు అనేవి బయట పెడతాడు, మన లోపాలు అనేవి బయట పెడతాడు. సో మన లోపాలని మనం తెలుసుకొని మన జీవితాన్ని చక్కదిద్దుకోవాలంటే తాగుబోతున్నైనా మనల్ని ద్వేషంతో తిట్టేవాడినైనా, ద్వేషంతో కాదు మన మంచి కోసం తిట్టేవాడినైనా నమ్మాలి. వాళ్ళని దగ్గరగా అబ్జర్వ్ చేస్తుండాలి. ఆ విధంగా అబ్జర్వ్ చేయడం వల్ల మన జీవితాన్ని మనం కంట్రోల్లో తెచ్చుకోవచ్చు. ఒకటి, ఏది వాస్తవం కాదనేది మనం నిర్ణయించుకోవాలి. మనం తిట్టడం వల్ల మనకు బాధ అనిపించవచ్చు, మన లోపాల వల్ల బాధ.